అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
భాగం చదువుకుందాం. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలను మనం చదువుకుందాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. అందరూ ఈ మాట నాతో కలిసి చెప్పండి. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఎవరి చిత్తము? ఏంటంటే దేవుని చిత్తము. ప్రతి విషయమునందును ఏం చేయండి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయమందు అంటే అర్థం ఏంటి అని అంటే, మనకు కొన్ని నచ్చి వాటిని బట్టి దేవుని స్తుతిస్తాం. కొన్ని మనకు నచ్చవు, కొన్ని మనకు ఇష్టమవ్వవు, కొన్ని మనము దృష్టి పెట్టం, కొన్ని మనం ఏముందలే అని అనుకుంటూ కొన్నిసార్లు దేవుని మీద సనుక్కుంటూ ఉంటాం. సనుక్కుంటూ ఉన్నాం. ఒకవేళ దానివల్ల మనం నీరసించబడతాం. నీరసం వస్తుంది తప్ప దాంట్లో ఏ విధమైన బలం రాదు. ఒకవేళ కనుక ఈ విషయంలో దేవుడు ఎందుకు అనుమతించాడో, ఏ మంచి కోసం దేవుడు అనుమతించాడో, ఏ మేలు కోసం అనుమతించాడో. ఒకవేళ ప్రయాణం నేను ఎక్కాల్సినటువంటి బస్సు సరిగా అక్కడికి వచ్చేటప్పటికి ఆ బస్సు ఫుల్ అయిపోయింది, ఎక్కలేకపోయాను, అయ్యో ప్రభు ఇలా జరిగింది అని అనుకుంటాం. కానీ దీని వెనకాల ఏ మేలు దేవుడు దాచిపెట్టాడో. ఒకవేళ ఈ బస్సు ఎక్కితే ఒకవేళ ఎక్కడైనా ఆగిపోద్దేమో, ఒకవేళ ఈ బస్సు ఎక్కితే ఎక్కడైనా ఏ ప్రమాదమైనా జరగచ్చునేమో, అందుకేమో ఒకవేళ దేవుడు నన్ను ఎక్కనివ్వలేదు అనుకోం మనం. చిచ్చిచి అనవసరంగా టైం అంతా వేస్ట్ అయిపోయింది, టైం అంతా వేస్ట్ అయిపోయింది, చేతులు కాళ్ళు ఊపేసుకుంటా, ఒక్కొక్కసారి దేవుణ్ణి నిందించుకుంటా, లేదా బస్సు తిట్టుకుంటా, ఎలాగోలాగ ఎక్కేద్దాను కదా, సరిగా ఆపడం కూడా సరిగా ఆపలేదు, అక్కడెక్కడో ఆప్ చేసాడు అని అనుకుంటాం. కానీ ఒక మాట చెప్తున్నాను, అలాంటి పరిస్థితి ఒకసారి నా జీవితంలో జరిగింది. సామర్లకోట వెళ్ళాలి, వంతెన మీదకి వెళ్ళి బస్సు పట్టుకోవాలి. బస్సు పట్టుకుని ఎక్కాల్సినటువంటి సమయంలో ప్రియులారా బస్సు వెళ్ళిపోయింది. ఆ సమయంలో లారీలు కూడా ఎక్కేసేవాడిని నేను, ఎక్కేసేవాడిని. కానీ ఆ రోజు బస్సు వెళ్ళిపోయింది, లారీ ఎక్కుదామని లారీ కూడా చేయి చెప్తే లారీ కూడా ఆగలేదన్నమాట. సరే ఆగలేదు కదా, మరి ఎలాగా ఏంటి ప్రయాణం అని ట్రైన్ కోసం పరిగెత్తితే అక్కడ ట్రైన్ వెళ్ళిపోయింది. అర్థమవుతుందా నేను చెప్పేది? సరే అక్కడి నుంచి మళ్ళీ బస్సు పట్టుకుని మళ్ళీ బస్సు మీద ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో జరిగిన విషయం ఏంటంటే, నేను ఎక్కాలనుకున్నటువంటి లారీ వేట్లపాలెం దగ్గర ఒక చిన్న వంతెనలాగా ఉంటుంది అనమాట. అది కలవర్ట్, అది దాని మీదకి ఆ చేస వెళ్ళిపోయింది. అలాగా వెళ్ళిపోయి అది అక్కడ నిలబడిపోయింది. ఒకవేళ నేను బస్సు దాటిపోయింది కదా, ఈ లారీ ఎక్కుదాం అనుకుంటే నేను ఎక్కడ ఉండేవాడిని చెప్పండి?
ఆ కలవర్టు మీద, ఆ ప్రమాదంలో ఆ లారీ మీద ఉండేవాడు అనమాట. కానీ ఆ బస్సులో నుంచి ఆ విషయాన్ని చూసినప్పుడు దేవుని స్తుతించాను. ఎందుకో తెలుసా? దేవా నాకు అందుకే ఆలస్యమైందేమో, అందుకే నాకు ఈ లారీ ఎక్కనివ్వలేదేమో అని చెప్పి దేవుని స్తుతించాను. ఎందుకు ముందు స్తుతించలేదు అంటే టైం లేట్ అయిపోతుంది కదా, అక్కడికి వెళ్ళేటప్పటికి పాటలు అయిపోతాయి, సరిగ్గా సమయానికి వాక్యం చెప్పడానికి నేను అక్కడ ఉండాలి కదా, కనీసం అందరికీ సమయానికి రమ్మని చెప్తాము, మనం లేటుగా వెళ్తే ఏం బాగుంటుంది, ఎన్నో రకాల ఆలోచనలు. కానీ దేవుని స్తుతించడం అప్పుడు రాలే. ఎప్పుడైతే నేను అక్కడ లారీ చూశానో అప్పుడు దేవుని స్తుతించడం మొదలుపెట్టాను. ప్రియులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొన్నిసార్లు మనము స్తుతించాం, కొన్నిసార్లు మనం అనుకుంటాం, ప్రార్థన చేస్తుంటాం, దేవుని చిత్తం ఏంటో అర్థం కావట్లేదండి, దేవుని చిత్తం ఏంటో తెలియట్లేదండి, ఎంతగా ప్రార్థన చేస్తున్నా ఏమీ దేవుడు బయలుపరచట్లేదండి. కానీ ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ప్రతి విషయమునందు ఏం చేయంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఒకవేళ వివాహ సంబంధాల దగ్గర కలవరపడుతున్నటువంటి దగ్గర ప్రభువా ఒకవేళ ఒంటరిగా ఉండడానికి ఇంకా టైం ఉందేమో ఒకవేళ నాకు, లేదంటే ఇంకా ఒకవేళ నువ్వు టైం తీసుకుంటూ ఉంటే నీవు ఏదైనా నా మేలు కోసమే చేస్తావు, కానీ నాకు మేలు కోసం నా క్షేమం కోసం నువ్వు ఆలోచించినంతకంటే నేను ఎక్కువ ఆలోచించలేను, నా తల్లిదండ్రులు ఎక్కువ ఆలోచించలేరు, నా సహోదరులు ఎక్కువ ఆలోచించలేరు అనుకుని దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ రోజున ఆలోచన చేస్తే మనం ఏమనుకుంటాం తెలుసా? ఏంటో ఇంత లేట్ అయిపోతుంది, వాళ్ళకైపోతుంది పెళ్ళి, వీళ్ళకైపోతుంది, లేదా వాళ్ళకు ఉద్యోగం వచ్చేసింది, వీళ్ళకు ఉద్యోగం వచ్చేసింది, కానీ నాకే ఇలాగైపోతా ఉంది, నేను ఏ పరీక్ష రాసినా అందులో ఏదో ఒక రకమైన ఇబ్బంది కలుగుతూ ఉంది. ఒకవేళ సరిగ్గా దగ్గరకు వచ్చి అనుకున్నంతకంటే మార్కులు దగ్గరకు వచ్చి ఒక 1 మార్క్ తగ్గిపోతూ ఉంది. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ప్రతి విషయంలో ఏం చెయ్యి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. హల్లెలూయా. ప్రతి విషయంలో ఏం చేయంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఏంటో ఈ అనారోగ్యం వల్ల నేను ఎంతగానో నలిగిపోతున్నాను, నేను ఎంతగా ప్రార్థన చేస్తున్నా దేవుడు ఎందుకు నన్ను స్వస్థపరచట్లేదు, దేవుడు ఎందుకు నన్ను లేవనెత్తట్లేదు, దేవుడు ఎందుకు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఓకే, దేవుడు జ్ఞాపకం చేసుకునేవాడే, కానీ కొన్నిసార్లు ఆయన పట్టించుకున్నట్టుగా కనబడతా ఉన్నాడు. సీయోను కుమార్ అనుకుంటుందట, యెహోవా నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను ఆయన పట్టించుకోవట్లేదు అనుకుంటుందట. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఎలాగ అనుకుంటున్నావు కదా, చూడుము నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఆలోచన, స్త్రీ అయినా ఒకవేళ తన గర్భాన పుట్టినటువంటి బిడ్డను మరుస్తుందా? వారైనా మరుచుదురు కానీ నేను మాత్రము నిన్ను మరువను అంటున్నాడు. ఈ రోజు ఆలోచన చేస్తే తల్లి ప్రేమ కంటే మించినటువంటి ప్రేమ. ఒక అబ్బాయి నాకు తెలుసు, తన తల్లి చనిపోయింది, అప్పుడప్పుడు మెసేజ్లు పెడతా ఉంటాడు, స్టేటస్లు పెడతా ఉంటాడు. ఒకవేళ మీరు కూడా చూసుండొచ్చు ఇలాంటివి. కానీ నాకు అనిపించింది, యేసయ్య కంటే మించిన ప్రేమ తల్లి ప్రేమ కాదు. కానీ ఆ తల్లి ప్రేమను ఊరికనే తలంచుకుని ఆలోచన చేసుకుని ఏమైపోతాడు ఈ అబ్బాయి అనుకుని కూడా కొన్నిసార్లు కలవరపడిన సందర్భాలు ఉన్నాయి. నేను ఒక మాట చెప్తున్నాను, తల్లి ప్రేమ కంటే మించిన ప్రేమ నా యేసయ్య ప్రేమ. హల్లెలూయా. ఆ ప్రేమ ఒకవేళ గనక మనం అర్థం చేసుకోకపోతే, ఆ ప్రేమ యొక్క పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించకపోతే తల్లి కంటే యేసయ్యను మనం ఎక్కువ ప్రేమించలేము. తల్లే సర్వస్వం అయిపోతుంది. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఒక్కడు నా యొద్దకు వచ్చి ఒకవేళ తన తల్లిని ఎక్కువ ప్రేమిస్తే, తన తండ్రిని ఎక్కువ ప్రేమిస్తే, ఒకవేళ తన భార్యను ఎక్కువ ప్రేమిస్తే, తన బిడ్డలను ఎక్కువ ప్రేమిస్తే, తన ఆస్తిని ఎక్కువ ప్రేమిస్తే, తన ప్రాణాన్ని ఎక్కువగా ప్రేమిస్తే వాడు నాకు పాత్రుడు కాడన్నాడు యేసయ్య. కనుక ఈ రోజున నీవు ఎవరికంటే కూడా ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువ నా యేసయ్యను మనం ప్రేమించు. హల్లెలూయా. పాట అయితే పాడేస్తున్నాం, ఏమంటాం? ప్రేమించేదా యేసు రాజా. అబ్బా, మన ఫోజుకి మన యొక్క దాన్ని ఏమంటారు, మన యొక్క నటన నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది. ఏమంటే సూపర్గా నటించేస్తాం. ఎందుకు నటన అంటున్నానంటే అది నిజమైతే నిజంగానే నువ్వేం చేయాలంటే నీ తల్లి కంటే, నీ భార్య కంటే, నీ భర్త కంటే, నీ బిడ్డల కంటే, నీకు కలిగే లాభం కంటే నువ్వు ఎక్కువ ప్రేమించాలి కదా యేసయ్యని. ఇక్కడైతే ఊరికే ఊగిపోతా, లేకపోతే ఏదేదో అలాగ ఆలోచన చేసుకుంటా ప్రేమించే చేతులు ఊగిపోతున్నాయి, కాళ్ళు ఊగిపోతున్నాయి, ఏమండి మనసు ఊగిపోతూ ఉంది. కానీ సరిగ్గా సమయానికి నిన్ను చూడాలి, సరిగ్గా సమయానికి నిన్ను చూడాలి. అప్పుడు నా యేసయ్య నిన్ను చూసి ఆనందించాలి. దేవునికి స్తోత్రం. మనల్ని చూసి ఆనందించాలి. అవును నిజమే, నా కుమారుడు, నా కూతురు ఖచ్చితంగా నన్నే ఎక్కువ ప్రేమిస్తూ ఉంది అని. మనుషుల మార్కులు కాదు నాకు కావాల్సింది, మీకు కావాల్సింది. ఎవరి మార్కులు కావాలి? మార్కులు ఎవరయ్యాలో తెలుసా? ఎవరైతే ఆ పరీక్ష పెట్టారో, ఎవరైతే ఆ పరిస్థితిని అనుమతించారో, ఎవరైతే మన జీవితాలను ప్రియులారా పరిశీలించి చూస్తున్నారో ఆయన మార్కులు వేస్తే కరెక్ట్. నీకు నువ్వు మార్కులు వేసేసుకుంటావు, ఇంకొకరికి తక్కువ మార్కులు వేస్తావు. నీ స్వార్థ బుద్ధి అది, నీ సంకుచితమైన బుద్ధి అది. కానీ యేసయ్య మార్కులు వేస్తే తిరుగు లేకుండా ఉండే మార్కులు అయ్యి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మార్కులు ఆయన వేస్తే కరెక్ట్, నేను వేసుకోకూడదు, మీరు వేయకూడదు. మీరు నాకేసినా నేను మీకేసినా కూడా ఏదో ఒక ఏమండి ఒక విషయాన్ని చూస్తాం మనం, దానికి మనం మార్కులు వేసే వాళ్ళుగా ఉంటాం. ఈరోజు ఆలోచన చేసుకోండి, మనం కరోనా బ్యాచ్లా ఉండడం దేవునికి ఇష్టం లేదు. కరోనా బ్యాచ్ అంటే ఏంటి? పరీక్షలు రాయని బ్యాచ్. అర్థమైందా? పరీక్షలు రాయని బ్యాచ్. వాళ్ళకి నిజంగా ఒకవేళ చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ పరీక్ష రాయకపోతే వాళ్ళకి మార్కులు వచ్చిందని బట్టి కదా వీళ్ళు బాగా చదివారు అనుకోవడానికి. కరోనా బ్యాచ్ లాగా ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అందుకనే పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినట్లయితే ఒక మాట అంటాడు. మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం, మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. హల్లెలూయా. ఇక్కడ ఆలోచన చెయ్యండి, మీకు మెప్పు కలగాలి, ఘనత కలగాలి, అది దేవుని మహిమకు కారణం కావాలి. ప్రియులారా, ఎప్పుడు అవుతుంది అని అంటే నీ విశ్వాసము శోధనలు కలిగినప్పుడు పరీక్షలకు నిలిచినదై ఉండాలి. ఏమండి, పరీక్షకు నిలిచినదై ఉండాలి. అప్పుడు ఆయన మెచ్చుకుంటాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆయన మెచ్చుకుంటాడు. ఆయన మెచ్చుకునేది ఎప్పుడు అంటే మధ్యాకాశంలో ఆయన మెచ్చుకుని, ఆ మెచ్చుకున్నటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజే మనకు ఘనమైనటువంటి రోజు. దేవునికి స్తోత్రం. అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు. లోకం మీదకేమో ఉగ్రత వచ్చే రోజు, సంఘానికేమో మెప్పు కలిగే రోజు, నిజమైన సంతోషం, నిజమైన ఆనందం, యేసుతో కలిసి ఆనందించేటువంటి ఆ ఆనందాన్ని పొందేటువంటి రోజు. హల్లెలూయా. ఆలోచన చేయండి. ప్రతి విషయమందును ఏం చేయండి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇది మీ విషయములో ప్రభు అయిన యేసుక్రీస్తునందు దేవుని చిత్తము అని రాయబడి ఉంది. ఇంతకీ ఎవరి గురించి ఈ మాట అంటే విశ్వాసుల గురించి ఈ మాట. అసలు క్రీస్తులో లేని వారి గురించి కాదు, క్రీస్తు అంటే ఎరగని వారి గురించి కాదు, క్రీస్తు ప్రభువులో ప్రియులారా ఉన్న వారి గురించి. యేసుక్రీస్తులో మేము ఉన్నామండి అన్న వాళ్ళు చేయొత్తండి ఒకసారి.
ఎందులో ఉన్నారు మీరు? dwarapudi మందిరంలో ఉన్నారా? ఎక్కడున్నారు మీరు? యేసుక్రీస్తులో ఉన్నారు. మీ విషయములో దేవుని చిత్తం గమనించండి. మీ విషయంలో వివాహం దగ్గర దేవుని చిత్తం, సంసారం దగ్గర దేవుని చిత్తం, పిల్లల దగ్గర దేవుని చిత్తం, ఉద్యోగం దగ్గర దేవుని చిత్తం, ప్రియులారా సమస్య దగ్గర దేవుని చిత్తం, అనారోగ్య పరిస్థితుల దగ్గర దేవుని చిత్తం, ఇబ్బంది దగ్గర దేవుని చిత్తం, శ్రమ దగ్గర దేవుని చిత్తం, శోధన దగ్గర దేవుని చిత్తము. ఈ ఉదయకాల సమయంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. హల్లెలూయా. ఏం చేయండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. చెల్లిస్తున్నామా? ఏంటంటే ఎన్నిసార్లు దేవుడు కాపాడుతున్నాడు. మొన్న ఒక పెద్ద వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేస్తే ఆ వర్షం మీ అందరికీ తెలుసు, కరెంట్ లేదు, మొత్తం అంతా చాలా ఎక్కువగా వర్షం కురుస్తూ ఉంది. వర్షం కురిసేటువంటి సమయానికి ప్రియులరా నాకు అనిపించింది పైన నీరు నిలబడిపోయిందేమో, మందిరం పరిస్థితి ఎలాగుందో ఏమండి, ఆ గాలి వేస్తూ ఉంది ఓ పక్కన, ఆ గొడుగు పట్టుకుని పైకి వెళ్ళాలనుకున్నాను, పైకి వెళ్ళాను. వెళ్ళి నెమ్మదిగా అవన్నీ చూసుకోవడానికి వెళ్తుంటే ఇదంతా కూడా మొత్తం ఈ ఏరియా అంతా కూడా మట్టి బురద కింద అయిపోయిందన్నమాట. సరే పైకి వెళ్ళాను, పైనుంచి కిందకు వచ్చాను, జాగ్రత్తగా అడుగులేసుకుంటూ మళ్ళీ కిందకి వెళ్తున్నాను. కిందకి వెళ్తున్నప్పుడు ఆ దండి పట్టుకుని నేను దిగుతున్నటువంటి సమయం అది. ఆ సమయంలో ఏం జరిగిందంటే ఒకసారి నా కాలు ఇలా జారిపోయింది పై మెట్టు మీద. పై మెట్టు మీద జారితే ఏమవుతుందో తెలుసు కదా, ఏమవుద్ది? సరాసరి కిందకి వెళ్ళిపోవాలి. కానీ నా దేవుడు ఎంత ఆశ్చర్యకరంగా నన్ను ఆయన అద్భుతంగా కాపాడాడో తెలియదు కానీ ఆశ్చర్యకరంగా అక్కడ సడన్గా దిగుతున్నటువంటి నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఏం చేశానంటే ఆ దండి పట్టేసుకున్నాను. ఆ దండి ఇలా జరిగిపోయినప్పుడు నా వ్రేలు కూడా కొంచెం నొప్పి పట్టింది. కానీ నేను చెప్తున్నాను ఏంటంటే వెంటనే నా దేవుని నేను స్తుతించకుండా ఉండలేకపోయాను. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో సంఘములో ఇలాంటివి జరిగి మొదట సత్యవతి గారు ఆ కాలు గురించి సుమారు కొన్ని రోజులు ఇబ్బంది పడ్డారు. మొన్ననే మన సహోదరి సత్యవతి కాలనీలో వాళ్ళ కోడలు పై మెట్టు మీద నుంచి దిగుతుంటే మూడవ మెట్టు మీద నుంచి ఇక్కడ కింద మెట్టుకి అడుగేస్తుంది అమ్మాయి. ఈలోగా స్కిడ్ అయిపోయి మెట్టు మీదే అడుగేసాను అనుకుని కింద మెట్టు మీద అడుగేసే సమయానికి ఆ అమ్మాయికి బోన్ ఫ్రాక్చర్ అయిపోయింది, సిమెంట్ కట్టేశారు. నిన్నటి దినం నేను వెళ్ళి ప్రార్థన చేసి రావడం జరిగింది. ప్రియులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను ఆ అమ్మాయికి ఇదే మాట చెప్పాను. ఏంటంటే దేవుడు నన్ను కాపాడాడు, కానీ నీ విషయంలో ఏమి జరిగిందో దాని వెనకాల దేవుని చిత్తం ఏంటో అంటే నేను ఒక మాట చెప్తున్నాను, నీ హృదయాన్ని పరీక్షించుకో, దేవుని ఎదుట నీ ఆత్మీయ జీవితం ఎలాగుందో సరి చేసుకో. చక్కగా దేవుడు మళ్ళీ నిన్ను కొద్ది రోజుల్లోనే లేవనెత్తుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాపాడిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుని ఉండలేకపోయాను. ఇప్పుడు అమ్మాయి సుమారు నెల 15 రోజులు బెడ్ రెస్ట్లో ఉండాలి. అంటే దేవుని స్తుతించుకుని ఉండలేకపోయాను నేను. ఎందుకు కారణం ఏంటంటే ఒకవేళ నేను గనక కిందకి పడితే గనక ఖచ్చితంగా నాకు కూడా ఏదో ఒకటి కౌకు దెబ్బలు తగులును, ఏదో ఒకటి జరుగును అనమాట. కానీ దేవుడు ఎంతగా కాచి దాచి భద్రపరుస్తున్నాడు అనే విషయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అవునండి, మీకు దెబ్బ ఎప్పుడైనా తగిలిందండి పాస్టర్ గారు? ఎప్పుడు తగలేదు కదా మీకు అంటే, ఒకసారి నాకు దెబ్బ తగిలింది. ఆ దెబ్బలో కూడా మళ్ళీ మనుషుల దెబ్బలు కూడా తగిలినాయి. కానీ నా దేవుడు ఆ దెబ్బలో నాకు తోడుగా ఉన్నాడు, మనుషులు చేసిన గాయాల దగ్గర కూడా నాకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ దెబ్బ తగిలినందుకు దెబ్బ ఏంటో, దెబ్బ యొక్క బాధ ఏంటో తెలుసు కాబట్టి, అమ్మో చాలా బాధ మాది, నేను భరించానని చెప్పడానికి నాకు కూడా ఒక దెబ్బ తగిలింది. దేవునికి స్తోత్రం. నన్ను కూడా దేవుడు తప్పించాడు. ప్రతి విషయమునందును ఏం చేయండి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఏం చేయండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయమునందును ప్రార్థన చేస్తున్నాం, ప్రతిఫలం దొరకలేదు, అయినా కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. పరిచర్య చేసాం, అయినా గుర్తింపు లేదు మనకి, అయినా కూడా ఏం చేయాలి? ప్రభువా, నేను పరిచర్య చేయగలగడానికి నువ్వు నాకు శక్తినిచ్చావు, నాకు అవకాశం ఇచ్చావు, నీకు స్తోత్రం అని చెప్పి దేవుని స్తుతించాను. అర్థమవుతుందా? అంతేగాని అందరి పేర్లు చెప్పారు, నా పేరే చెప్పలేదు. అందరి పేర్లు చెప్పారు, పాస్టర్ గారికి ఏమండి మర్చిపోయారు అనుకోరు. ఏంటంటే అందరి పేర్లు చెప్పారు, అసలు కష్టపడింది ఎక్కువ నేనే కదా, అసలు నేను చేయబట్టు కదా. ఈరోజు నా ఆలోచన చేస్తా. ఇప్పుడు ఈ మందిరంలో కూర్చున్నాము. నిజానికి మొన్నటి రోజు కురిసిన వర్షానికి ప్రతిరోజు ఉదయం మా జాయ్బాబుని తీసుకుని మందిరంలోకి రావాలి, నేను కూడా మందిరంలోకి రావాలి, పిల్లలైనా మందిరంలోకి రావాలి. వచ్చేటప్పటికి ఇదంతా ఖరాబ్ ఖరాబ్గా ఉంది. మరి ఇప్పుడు ఎందుకు ఇంత నీట్గా ఉంది? ఎందుకు నీట్గా ఉంది? ఇదిగో పరిచర్య చేసిన మరియా కుమారి వాళ్ళిద్దరూ వచ్చి దీనంతా శుభ్రపరిచారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఎక్కడైనా కనపడుతుందా? నీట్గా ఉంది కదా. దేవునికి స్తోత్రం. ఆ బిడ్డలను బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. కనుక ఒకవేళ పేర్లు చెప్పలేదు అనుకోండి, ఏ పేర్లు తెలియదా పాస్టర్ గారికి అనుకుంటుందా కుమారి మరియా అని నేను అనుకోవట్లేదు సుమా. ఎవరైనా సరే ఒకవేళ మొన్నే ఒకవేళ పరిచర్య జరిగిన పేర్లు కొన్ని చెప్పలేదు, ఒక పేరు చెప్పాం, మిగిలిన పేర్లు చెప్పలేదు. నిజంగా మనసులో ఏమనిపిస్తుంది? ఏ ఆవిడ ఎప్పుడు వచ్చింది? 5 గంటలకు వచ్చింది. మేము ఎప్పుడు వచ్చాము? 4:30కు వచ్చాం. అరగంట ముందు వచ్చిన వాళ్ళు గుర్తులేదు, కానీ అరగంట తర్వాత వచ్చిన వాళ్ళు గుర్తున్నట్టు. ఎన్ని రకాలుగా ఆలోచించుకుంటాం. అపవాదం ఏం చేస్తాడో తెలుసా? చూసావా చూసేవా చూసేవా ఎలాంటి పని జరిగిందో, నువ్వు కష్టపడుతున్నావు కానీ నీ గుర్తింపు ఏదంటాడు. ఊరుకో సైతానా, నా గుర్తింపు మనుషుల దగ్గర కాదు నా దేవుని దగ్గర అన్నాం అనుకోండి, సైతాన్ వెనక్కి వెళ్ళిపోతాడు. అవును నిజమే, పాస్టర్ గారి సంగతి చెప్పాలి అసలు, పాస్టర్ గారి సంగతి చెప్పాలి అసలు, ఈసారి కనుక మళ్ళీ ఏదైనా చెప్పాలి అప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అని అనుకుని మనసులో పెట్టుకుని, టైం రాకపోద్దా, మళ్ళీ భోజనాలు టైం రాకపోద్దా, మళ్ళీ పరిచర్య చేసే పరిస్థితి రాకపోద్దా, అప్పుడు చెప్పుదాం అనుకుంటే గనక మన హృదయం లోపల ఎవరు చోటు చేసుకుంటారు? అపవాది చోటు చేసుకుంటాడు. నెమ్మది ఉండదు మనకే, మనసుకు నెమ్మది ఉండదు. ప్రియులారా, ఒక పని అవ్వలేదు, ఆ పని దగ్గర నిజంగా మెటీరియల్ వచ్చేసింది కానీ పని అవ్వలేదు. పని దగ్గర ఏం చేస్తాం మనం? అయ్య బాబోయ్, ఆ రావాల్సిన మనిషి మీద కోపం వచ్చేస్తుంది. ఏమండి, ఆ పని జరగనంత వరకు కూడా మనసు చాలా చికాకుగా ఉంటుంది. నేను అనుభవించాను ఈ విషయం అని ఒకసారి ఆలోచన చేసుకుంటే, నా పని అవ్వలేదని నేను ఎంతో కలవరపడుతున్నాను, మరి నా దేవుని పని సంగతి ఏంటి? నేను ఏ పని మీద ఉండాలి? ఆయన పని మీద కదా ఉండాలి. నా పని అవ్వకపోతే ఈ రోజు కాకపోతే రేపైనా అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. వెంటనే ప్రభువా, నేను ఒక పనివాడిని నేను నమ్మినప్పుడు ఆ పని నాకు జరగనప్పుడు నేను ఎంత బాధపడ్డానో, కానీ నీవు నమ్మి నాకు నీ పని అప్ప చెప్పావు. ఒకవేళ గనక నీ పనిని నేను చేయలేకపోయినప్పుడు నిన్ను కూడా నేను దుఃఖపరిచిన వాడిని అవుతున్నా. కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఒక మాట చెప్తున్నాను, ఆ తర్వాత నాకు పనివాడు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఏం గుర్తించాను ఇప్పుడు? అంతకు ముందు వరకు వచ్చేస్తుంది ఆయాసం, కోపం, ఎవరు ఫోన్ ఎత్తుతలేదు, వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు నా మీద నాకే బాధ కలుగుతూ ఉంది. ఓ బాబు, వాళ్ళ గురించి కాదురా బాబు, అసలు నీ గురించి ఆలోచించుకో. ఒకసారి ఆలోచించుకుని నెమరు వేసుకున్నప్పుడు, నా తప్పిదము నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు ఏడుపు వచ్చి కన్నీళ్ళు వచ్చి ప్రభువా క్షమించు నాయనా అని చెప్పి దేవుని పాదాలను ఆశ్రయించడం జరిగింది. అంటే మనలో ఒక ఆలోచన రాగానే ఉద్రేకము, ఆవేశము కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది. మనలో ఒక ఆలోచన రాగానే ఆ ఆవేశం తగ్గిపోద్ది, ఆలోచనలో పడతాం, కన్నీళ్లతో పశ్చాత్తాపంతో దేవుని ఆశ్రయిస్తాం. ఈ రోజున రెండు మనలోనే జరుగుతూ ఉన్నాయి. ప్రతి విషయమందునూ ఏం చేయండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇది ప్రభువైన క్రీస్తు యేసునందు మీ విషయములో దేవుని చిత్తము. ఎవరి చిత్తం ఇది? దేవుని చిత్తం. ఎవరి విషయంలో దేవుని చిత్తం? ఎవరి విషయంలో దేవుని చిత్తం చెప్పండి. మీ పక్కోళ్ళ విషయంలో కాదు, మీ విషయంలో. హల్లెలూయా. ఇంకొక మాట చెప్తాను ఏంటంటే, కొన్నిసార్లు దేవుడు పుట్టించినందుకు బాధపడతాం మనం, కొన్నిసార్లు దేవుడు బిడ్డలు ఇచ్చినందుకు బాధపడతాం. ఎందుకు ఇచ్చావు ప్రభువా? ఇచ్చేదాకానేమో ప్రభువా ఈయనైనా ఈయనైనా ప్లీజ్ ప్రభువా ఒక్క బిడ్డనివ్వలేవా, నీ హస్తము కొరచగాలేదు కదా, ఓ వచ్చేస్తున్నాను తీసుకోమన్నాడు, తీసి ఇచ్చాడు. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏమంటాను తెలుసా? ప్రభువా వీడు మాట వింటలేదు నాయన, వీడు అసలు ఇంటి పట్టున ఉండలేదు నాయన, ఈడిని ఇవ్వకపోతే బాగుంటుంది ప్రభువా. అయ్యో బాబాయ్, ఎలాంటి నా మడత నాలుక నిజంగా మందే. ముందేమో ఇస్తేనే నేనేం చేస్తాను తెలుసా, కూట పెట్టేస్తాను, తర్వాత సాక్ష్యం చెప్పేస్తాను, అందరి ముందు కూడా నా దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పేస్తాను. మీరు ఇప్పుడు ఏం చెప్పేస్తున్నావు అంటే దేవుడు మారిపోయాడా ఇప్పుడు? ఆయన శక్తి తగ్గిపోయిందా ఇప్పుడు? ఆయన మహిమ తగ్గిపోయిందా ఇప్పుడు? ఆయన ఘనత తగ్గిపోయిందా ఇప్పుడు? నీవు నేను ఏం చేస్తున్నావు తెలుసా, సరిగా ఆలోచించటం రావట్లే మనకి. నేను ఒక మాట చెప్తున్నాను, ప్రభువా నీవిచ్చిన మాట ప్రకారంగా నీవిచ్చినటువంటి ఈ యొక్క బిడ్డను బట్టి నీకు స్తోత్రం నాయనా. ఈ బిడ్డ ఈ స్థితిలోకి ఎదగడానికి మీరు కృప చూపించారు. మధ్యలో అపవాది వీడిని ఈ రకంగా తప్పుదారి పట్టిస్తా ఉన్నాడు. దయచేసి ఇప్పుడు నువ్వు దర్శించవా, నీవే కార్యం చేయవా, నువ్వు కృప చూపవా నైనా, ఒక్కసారి నా బిడ్డను దర్శించవా, ఎక్కడున్నాడో ఈ సమయంలో నా బిడ్డ ఒక్కసారి దర్శించవా అని చెప్పి పట్టుదలగా నీ భర్త గురించి అయినా, నీ బిడ్డ గురించి అయినా, నీ భార్య గురించి అయినా, నీ పరిస్థితి గురించి అయినా, నీ అనారోగ్యాన్ని గురించి అయినా, మరి దేని గురించి అయినా సరే దేవుని స్తుతిస్తూ నువ్వు ప్రార్థన చేయగలవా? అక్కడ నువ్వు జవాబును చూడగలుగుతావు. హల్లెలూయా. ఏమండి, prayer plus praise is equal to power. ప్రార్థన రెండు, స్తుతి రెండు కలిస్తే శక్తి. ప్రార్థన స్తుతి రెండు కలిస్తే శక్తి. అర్థమవుతుందా? Small p plus capital small p plus small p is equal to capital P అన్నారు. అర్థమవుతుంది మీకు? ఇంగ్లీష్లో మీకు చెప్పే మాట, praise plus prayer is equal to power. అక్కడ శక్తి పుట్టాలి. అక్కడ దేవుని స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు ప్రభువానికి స్తోత్రం నాయన. కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటాం తెలుసా, నువ్వు చేస్తున్నందుకు వందనాలు ప్రభు అంటాం. కొన్నిసార్లు దేవుడు చెయ్యడు.
నో, అది చేయడం దేవుని చిత్తం కాదు. నువ్వెవరో దేవుణ్ణి ఆజ్ఞాపించడానికి? నువ్వెవరో దేవుణ్ణి ఆజ్ఞాపించడానికి? ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా కొంతమంది దైవ సేవకులు ఏమంటున్నారంటే, ఇప్పుడే జరిగిపోవాలి. జరగదు, జరగదు. అలాగైతే లాజరు సమాధి దగ్గర యేసయ్య ఎందుకు లేట్ చేశాడు? లాజరు రోగి అయిపోయినప్పుడు ఎందుకు 2 దినాలు ఉండిపోయాడు? నువ్వెవరు ఆయనకు ఆజ్ఞాపించడానికి, ఆయన చెప్పడానికి? రైట్ now, ఇప్పుడే జరగాలి. జరగదు. ఎందుకంటే అది దేవుని చిత్తము కాదు. ఆయన ఇంకా మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు, ఇంకా టైం తీసుకోవాలనుకుంటున్నాడు. ఇలాంటి ప్రార్థనలు ఒకవేళ మనం చేస్తే ఇప్పుడే దాని విషయంలో పశ్చాత్తాపడదాం. ప్రభువా, నేనే పాటి వాడను, నేనే పాటి దానను. రైట్ now అనడానికి నువ్వెవరు? రైట్ now అనడానికి నువ్వెవరు అసలు? నువ్వు సేవకుడువా, నువ్వు యజమానివా? నీవు దాసురాలువా, లేకపోతే నువ్వు యజమానురాలువా? దేవుని పిల్లలుగా మనం ఆలోచించుకోవాలి. ఆయన చేసినప్పుడు చేసేదాకా ఎదురు చూడాలంతే. దేవునికి స్తోత్రం. మరియు వచ్చి నీ కుమారుడా ద్రాక్షారసం అయిపోయింది అని అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? అయిపోయింది, అయిపోతే అంతే కదా, అలాగే ఉంది కదా అక్కడ వచ్చిన. నాతో నీకేం పని అన్నాడు. నా సమయం ఇంకా రాలేదు. నువ్వెవరో దేవునికి సమయం ఇస్తావా? దేవునికి సమయాన్ని నిర్దోషించగలిగినంత శక్తిమంతురాలవా, శక్తిమంతుడువా మనం? ఎవరో ప్రార్థనలు మనం కాపీ కొట్టేసి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఇప్పుడే, ఒక్కొక్కసారి ఇప్పుడే జరగచ్చు. ఒకవేళ ప్రభువా నీ చిత్తమైతే ఇప్పుడే నువ్వు చేయగలవు, కుమారుడా నాకు ఇష్టమే శుద్ధుడు కమ్మని వెంటనే ముట్టుకున్నాడు. ఆయనకి ఇష్టమైంది కాబట్టి. కానీ ఇక్కడ లాజరు సమాధి దగ్గర సమాధి అయిపోయేదాకా మాట్లాడలేదు ఆయన. సమాధి అయిపోయేదాకా మాట్లాడలేదు. ప్రేత వస్త్రాలతో శవాన్ని చుట్టేసి తీసుకెళ్లి ఆ యొక్క రాతి సమాధిలో పెట్టేసి పెద్ద బండరాయిని దొర్లించేసి అయిపోయింది, ఇంకేముందులే అని వచ్చేసారు. వచ్చేసినప్పుడు వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సరిగ్గా అర్థం చేసుకోండి, దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను మీకు. రైట్ now అనడానికి నువ్వెవరు అనేది నా ప్రశ్న. పోనీ మీకు అలాంటి వాక్యం, వాగ్దానం అలాంటిది ఏదైనా కనబడితే నాకు చెప్పండి. నాకైతే ఇది కనబడింది. అక్కడ నీవు ఇప్పుడే చేయాలని అనలేదు. ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని అంటే ఆయన ఏమన్నాడంటే, నాకు ఇష్టమే నా కుమారుడు శుద్ధుడు కమ్మన్నాడు. ఆయనకి ఇష్టమైంది, వెంటనే ముట్టుకున్నాడు. వెంటనే కుష్ఠరోగము తత్క్షణమే శుద్ధి ఆయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొంతమందిని దేవుడు లేపుతాడు, కొంతమందిని దేవుడు స్వస్థపరుస్తాడు. ఈ రోజుకి వాళ్ళు రక్షణ లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. కొంతమందిని దేవుడు లేట్ చేశాడు. ఇదిగో నాలాగా రక్షించబడి దేవుని సేవ చేస్తున్నాను నేను. దేవుని స్తోత్రం. లేట్ చేశాడు దేవుడు. లేట్ ఎందుకు చేశాడంటే, ముందు నా సంగతి తెలుసుకోరా, ముందు నాతో సహవాసం చెయ్యి, ముందు నువ్వు రక్షించబడు, ముందు నీ హృదయం నాకు ఇయ్యి, ముందు నన్ను నీ జీవితంలో చేర్చుకో. After that I will do a miracle. దేవునికి స్తోత్రం. అప్పుడు నేను చేస్తాను ఒక అద్భుతం. ఈరోజు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇప్పుడే అంటే కొన్నిసార్లు ఇప్పుడు చేయడు దేవుడు. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, నేను కూడా ఒక్కొక్కసారి ఒకవేళ ఆ మాటనుంటే ప్రభు క్షమించునుగాక, మీరు కూడా ఆ మాట అంటే ప్రభు క్షమించునుగాక. ఆజ్ఞాపించినట్టు అనడానికి మనకు హక్కు లేదు.
ఆజ్ఞాపించినట్టు మాట్లాడడానికి మనకు హక్కు లేదు. ప్రభువా, నీకు ఇష్టమైతే నువ్వు చేయనైనా, నీకు ఇష్టమైతే నువ్వు ఇవ్వునైనా, నీకు ఇష్టమైతే నువ్వు జ్ఞాపకం చేసుకోనైనా అని అనడం వరకు మాత్రమే మన యొక్క పరిమితి. దేనికైనా ఒక లిమిట్ ఉండాలి కదా, హద్దులు దాటిపోకూడదు కదా మనం. ఏంటి కనుక ప్రియులారా, మెలకువ కలిగి ఉందాం, జాగ్రత్త కలిగి ఉందాం. అపవాది మిమ్మల్ని మోసపరచకుండానట్లుగా జాగ్రత్త పడండి. హల్లెలూయా. నా ప్రభు శక్తిమంతుడు. ఈ రోజు కాకపోతే రేపు, ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఆయన చేయలేదంటే ఇంకా ఎక్కువ మహిమకరమైన కార్యాన్ని చేయబోతున్నాడు ఏమో. ఏం చేయబోతున్నాడు? అడుగు వాటి కన్న ప్రభువు, అడుగు వాటి కన్న ప్రభువు ఆత్యధికముగా దయచేయును, ఆత్యధికముగా దయచేయును. ఆనందమే మహాదానందమే, ఆనందమే మా ఆశ్చర్యకరుడు యేసుండు నా పాపములు క్షమించెను, నా పాపములు క్షమించెను. సర్వశక్తుడా నా సత్యదేవుడా, ఓ సర్వశక్తుడా నా సత్యదేవుడా, సర్వదా నిన్ను నే సేవింతును, సర్వదా నిన్ను నే స్మరింతును. హల్లెలూయా. ఆయన ఏం చేసేవాడట? అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయడానికి శక్తి కలిగిన దేవుడు. ఒకవేళ నీకు పాక ఇవ్వాలనుకుంటే టైం ఎక్కువ పట్టదు. ఒకవేళ బిల్డింగ్ ఇవ్వాలనుకుంటే, ఒకవేళ 2 అంతస్తుల బిల్డింగ్ ఇవ్వాలనుకుంటే ఆలోచించండి ఒకసారి. ఏమంటే ఒకవేళ నీకు ఒకవేళ చిన్న సైకిల్ ఇవ్వాలంటే ఎక్కువ టైం పట్టదు. ఒకవేళ ఇంకా కొంచెం బైక్ ఇవ్వాలనుకుంటే, మనం సైకిల్ అడుగుతాం కానీ ఆయన బైక్ ఇవ్వాలనుకుంటున్నాడేమో, దేవునికి స్తోత్రం. నేను బైకే అడుగుతాను కానీ ఆయన కారు ఇవ్వాలనుకున్నాడేమో, దేవునికి స్తోత్రం. ఎన్ని కార్లు మార్చానో, నాది కాదు, ఒకటే నా కారు. నా కారు అయిపోయిన తర్వాత ఇంకొక కారు, ఇంకొక కారు అయిపోయిన తర్వాత ఇంకొక కారు. నా కాదు, మన సంఘంలో బిడ్డలకు దేవుడు ఇస్తే వాటిని అనుసరించి ఉపయోగించుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా అవసరం తీరాలి కానీ నాకు కారు ఈ ప్రభు అంటే ఇవ్వలేదని నేను ఆయన మీద ఎందుకు డిమాండ్ చేయడం? ఏమండి, కారు లేదు. ఆ టైంలో దేవుడు ఫిలిప్ కారుని సిద్ధపరిచాడు. తన బయటికి వెళ్ళడానికి లేదు, కాలు ఫ్రాక్చర్ అయ్యి దాన్ని ఏమంటారు బోను, సర్జరీ జరిగింది, లేవడానికి లేదు. మీ ఇష్టం అంటే మీరు ఉపయోగించుకోండి పాస్టర్ గారు అని ఇచ్చేసాడు. అంతే, దాని మీద వెళ్ళిపోయాం మొత్తం అన్ని చోట్లకి ఇంచుమించుగా అవసరాలన్నీ అవసరాలు తీరిపోయినాయి, పెళ్ళి అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. దేవుని స్తోత్రం. ఆ తర్వాత దేవుడు సొంత కారు ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఎప్పుడు డిమాండ్ చేయలేదు దేవుణ్ణి. 3 సార్లు అడిగిన తర్వాత 4వ సారి అడగను, ఎందుకంటే నా తండ్రి సంగతి నాకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అర్థమైందా? అపవాది శక్తుల నుంచి విడిపించే దగ్గర కూడా ఒకటే మాట చెప్తున్నాను ఏంటంటే, ప్రార్థన చేయుచుండగా అవి వదిలిపోవడమే జరిగింది. కానీ జుట్టు మోకాళ్ళ మీద నడిపించి నువ్వు ఎవరో చెప్పు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చేవో చెప్పు, నీకేం కావాలో చెప్పంటే 10 రకాలు చెప్తుంది అది. అదేంటి? వెళ్ళిపోయేస్తున్నాము మమ్మల్ని అంతే.
అంతే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసునామములో శక్తి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేచి నిలబడదాం ఒకసారి, దేవునికి స్తుతులు చెల్లిస్తూ ప్రియులారా ఆయన ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు నచ్చని విషయాలు ఉన్నాయేమో ఒకవేళ, కష్టము కలిగించే విషయాలు ఉన్నాయేమో ఒకవేళ, వాక్యం ఏం చెప్తుందో తెలుసా? దేవుడు సుఖ దుఃఖములను జతపరిచాడు. ఆయనను ప్రియులారా స్తుతించడం దగ్గర సుఖమైనా స్తుతించాలి, దుఃఖమైనా స్తుతించాలి, లాభమైనా స్తుతించాలి, నష్టమైనా స్తుతించాలి. వెంటనే ఇచ్చినా పుచ్చుకోవాలి, లేటుగా ఇచ్చినా ఆయన నుండి మనం అందుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరింత మహిమ కోసం దేవుడు లేట్ చేయొచ్చు, మరింత మహిమను తెచ్చుకోవడం కోసం ఆయన ఆలస్యం చేస్తున్నాడేమో. నీ ప్రార్థనకు జవాబు బయలుదేరింది, వస్తూ ఉంది జవాబు. దేవునికి స్తుతులు చెల్లించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సృష్టిని చూసినప్పుడు దేవుడు సృష్టిని 7 దినాలలో 6 దినాలలో సృష్టిని చేసి 7వ దినమున విశ్రమించినట్టు చూస్తున్నాం. మొదటి రోజు వెలుగును కలుగజేసిన దేవుడు, రెండవ రోజు ఆకాశాన్ని కలుగజేసిన దేవుడు, మూడవ రోజున భూమిని భూమి మీద ఉన్నటువంటి వృక్ష జాతులను కలుగజేసిన దేవుడు, నాలుగవ రోజు ఆకాశమందు సూర్య చంద్ర నక్షత్రాదులను కలుగజేసిన దేవుడు, ఐదవ రోజున ప్రియుల అడవి మృగములను నేల మట్టి ప్రత్యేకంగా ఆ యొక్క సముద్ర మత్స్యములను కలుగజేసిన దేవుడు, పురుగులను ప్రతి విధమైన జంతువులను ప్రియులారా కలుగజేసి మానవుని కలుగజేసినటువంటి దేవుడు. ఆయనకు మనసారా స్తుతులను చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంచెలంచెలుగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. క్రమక్రమముగా దేవుడు అభివృద్ధి పొందించేవాడుగా ఉన్నాడు. ఆయన ద్వారాలు తెరిచేవాడుగా ఉన్నాడు. ఆయన కృప చూపేవాడుగా ఉన్నాడు. ఆయన కన్నీరు తుడిచేవాడై ఉన్నాడు. ఆయన అద్భుతమైన కార్యాలు చేసేవాడై ఉన్నాడు. ఆయనకి ఇష్టమైనప్పుడు ఆయన చేస్తాడు. ఆయన కృప చూపే దేవుడు, కఠినుడే మాత్రం కాదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువానికి వందనాలు, వందనాలు, వందనాలు. నోరు తెరిచి దేవుని స్తుతించండి, నోరు తెరిచి దేవుని స్తుతించండి. చివరి నిమిషాల్లో ఉన్నాం ప్రియులారా మనం. ఒక ప్రత్యేకమైనటువంటి ఆదరణ ఆశీర్వాదకరమైన మాట దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. గర్భవతి అయ్యావా దేవుని స్తుతించు. గర్భవతి అయ్యావా దేవుని స్తుతించు. వివాహం కాబోతున్న వారు దేవుని స్తుతించండి. ప్రభువా, నీవు ఏకాంగిగా ఉన్నటువంటి నన్ను సంసారిగా చేయబోతున్నావు, నీకు స్తోత్రాలు. హల్లెలూయా. ఉద్యోగం నాకు ఇవ్వబోతున్నావు, నీకు స్తోత్రాలు నాయనా. నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా. నీ కార్యాలు ఆశ్చర్యాలు ప్రభువా, నీ ఆలోచన అతి గంభీరములు నాయనా. తల్లైనా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరువనన్నావు ప్రభువా, నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా నీకు వందనాలు. ఆ రోజున జారిపోయి ఉంటే, ఆ రోజున పడిపోయి ఉంటే, ఆ రోజున దెబ్బలు తగిలి ఉంటే, ఆ రోజున ఒకవేళ ఏ పరిస్థితిలో ఉండేదో ప్రభువా, కానీ కేవలం నీ కృప చేత నేను అంతగా నన్ను నేను కాపాడుకోలేకపోయాను. కానీ ఆశ్చర్యకరంగా నేను పడిపోతున్న సమయంలో నన్ను కౌగలించుకున్న యేసయ్యా నీకు స్తోత్రాలు బాబా ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకు స్తోత్రాలు. నా చెయ్యి పట్టుకున్న యేసయ్యానికి వందనాలు. నాకు ఆలోచన చెప్తున్న యేసయ్యానికి వందనాలు. నాకు నీ వాక్యమునిచ్చిన యేసయ్యానికి స్తోత్రాలు. నీ అభిషేకం ఇచ్చిన యేసయ్యానికి స్తోత్రాలు. నాతో ఉన్న దేవానికి స్తోత్రాలు. నన్ను బలపరుస్తున్న దేవానికి స్తోత్రాలు. అపవాది యొక్క తలంపులను మా ప్రభు నేను ఎలాగ జయించాలో నీవు నాకు నేర్పుతున్నందుకు స్తోత్రాలు నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ చిత్తము నాకు ఎడల బయలుపరిచినందుకు స్తోత్రాలు నాయన. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం ఈ సమయంలో. హల్లెలూయా, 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 హల్లెలూయా.